Kavali rural మండలంలోని ఆముదాలదిన్నె గ్రామంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళుతూ రాబోయే ఎన్నికల్లో పసుపులేటి సుధాకర్ను గ్లాస్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పసుపులేటి సుగుణమ్మ మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలుస్తామంటూ ప్రజలు తెలియజేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. కావలి నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే పసుపులేటి సుధాకర్ గెలిస్తేనే జరుగుతుందని అన్నారు. స్థానికులు ఎన్నో సమస్యలు తమ దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. ఎన్నికల్లో గెలిచిన మరుక్షణం తప్పకుండా మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. యువత ఆలోచించి తమ అమూల్యమైన ఓటును వినియోగించుకోవాలన్నారు. రాబోయే ఎన్నికల్లో గ్లాస్ గుర్తుపై ఓటు వేసి సుధాకర్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి అభిమానులు, స్థానిక మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆముదాల ఉన్నాము, రూరల్ మండలం. నా అదే రోజు చెప్పినట్టు ఈ రోజు కూడా నేను అంతా విలేజ్ అంతా చూసి వచ్చాను. అసలు ఎంత దారుణం అంటే పాపం వాళ్ళు ఏదో కష్టపడి అంతా ఇంత ఇల్లు కట్టుకుంటున్నారు. ఈ ఈ ఇదిని మీద ఎవరైతే పాలకులు ఉన్నారో ఆ పాపాన్ని మూట కట్టుకోవాల్సిందే. మేము ప్రతిరోజు చెబుతున్నాం. నిజంగా దారుణమైన పరిస్థితి ఇక్కడ. ఎంత దారుణమైన పరిస్థితి అంటే మరి ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు? ఎందుకు అంటే అసలు ఇంత లోతు వర్షం పడితే మోకాళ్ళ లోతు నీళ్ళల్లో పరిపాలన లేకుండా దారుణమైన పరిస్థితిలో ఉంది. సైడ్ కాలువలు లేవు, రోడ్లు లేవు. ఈ రోడ్డు కూడా సరిలేదు, మీరు చూడొచ్చు. మేము ఖచ్చితంగా మనం 5వ తారీఖు మనం గెలుస్తున్నాము. 5వ తారీఖు నుంచి మా సోదరులు, మా చెల్లెళ్ళతో సమానం వీళ్ళందరూ. నాకంటే చిన్నవాళ్ళు ఉన్నారు, అందరూ కూడా పెద్దవాళ్ళు, అమ్మలు కూడా ఉన్నారు. నేను అందరి ముందు చెప్తున్నాను, ఖచ్చితంగా నేను ఐడెంటిఫై చేసి సుధాకర్ గారి తరపు నుంచి ఎమ్మెల్యే అయినాక నేను కూడా వచ్చి అన్ని పనులు చేస్తాను. సొంతగా మా సొంత ఊరు ఎలాగో, సొంత అక్క చెల్లెళ్ళు ఎలాగో అలాగే నేను వచ్చి చేస్తానని మీ ముందు చెప్తున్నాను. కాదు, పెద్దవాళ్ళు కూడా అక్కడ ఉన్నారు, పెద్దవాళ్ళు రాలేక అక్కడ ఉన్నారు. నేనంతా ఒక రౌండ్ చూసి వచ్చాను. పెద్దవాళ్ళందరూ కూడా నన్ను ఒక బిడ్డలాగా ఆశీర్వదించారు. సుధాకర్ గారు మా సొంత బిడ్డతో సమానము, మీరు చేస్తున్నారమ్మా, మాకు నమ్మకం ఉంది, అందుకనే మిమ్మల్ని పిలిపించుకున్నామని చెప్పారు. అలాగే ఇక్కడ నాకు రెండు విషయాలు బాగా చెప్పారు వీళ్ళు. రాముల వారి గుడి ఒకటి అడిగారు, అది మనకు తెలిసిందే, మనం ప్రతి వెళ్ళిన దగ్గర గుడి అంటే ఖచ్చితంగా చేస్తానని హామీ ఇచ్చాను. రోడ్లు అసలు ఖచ్చితంగా రోడ్లు, సైడ్ కాలువలు, అవి రెండు ఇబ్బంది ఉంది. వీళ్ళు కాయ కష్టం చేసుకొని బాగానే ఉన్నారు. ఇక్కడ మనం డెవలప్మెంట్ చేస్తే ఈ ఏరియా కావలికి దగ్గరగా ఉంది కాబట్టి మంచి అభివృద్ధి జరిగింది ఇక్కడ, అది చెప్తున్నాను నేను. తప్పకుండా చేస్తామని హామీ ఇస్తాను. దీనికి వెళ్తే మనం మాట్లాడకూడదు, కానీ మనం మాట్లాడుకోవాల్సిందే. ఎందుకంటే యువత అంటే గ్లాసు, పవన్ కళ్యాణ్ అభిమానులు వాళ్ళు అలా చేసుకున్నారు. ఎవరి అభిమానం వాళ్ళు చేసుకున్నారు. ఎవరు ఎన్ని చెప్పినా వినరు. మనం బాగా గెలుస్తున్నాము, యువతంతా మా వైపు ఉన్నారు. ఆయన పసుపులేటి అంటే మంచి పనులు చేసే వ్యక్తి. అట్లాంటి ఆయనకి మనం అవకాశం ఇవ్వలేకపోతే ఇంకెప్పటికీ ఈ నియోజకవర్గం బాగుపడదని అందరూ ఫిక్స్ అయ్యారు. మహిళలు, ఏమీ తెలియని వాళ్ళు కూడా, పాపం కాయ కష్టం చేసుకునే వాళ్ళు కూడా, అమ్మ సుధాకర్ అన్న మంచి పనులు చేస్తాడు, మేమందరం అన్నకే నిలబడతాము, అన్నయ్య ఉన్నాము, మమ్మల్ని మీరు మీ బిడ్డ మీ సొంత కుటుంబం లాగా మమ్మల్ని చూడండి అని అందరూ చెప్తున్నారు. ఇదిగో ఈమె చెప్తున్నారు, తను చెప్తున్నారు, నాకంటే చిన్న వాళ్ళే, నా అందరు నాకు చెల్లెళ్ళు వీళ్ళందరూ. ఖచ్చితంగా నేను ఇది ఒక ఊరు చెప్పాను, ఇంకో ఊరు కూడా ప్రెస్టేజ్ గా తీసుకొని చేస్తానని, దీన్ని కూడా అట్లాగే ప్రెస్టేజ్ గా తీసుకొని ఖచ్చితంగా రోడ్లు, కాలువలు, ఇక్కడ మంచి బిజినెస్ చేస్తాం, ఇక్కడ మంచి బిల్డింగ్లు కడతాము. ఈ ఊరంతా మంచి 10 లక్షలు ఉన్నది 30-40 లక్షలు ఒక్కొక్క ఫ్లాట్ అయ్యి వీళ్ళందరూ మంచి అభివృద్ధి చెందాలని నేను ఆంజనేయ స్వామి ఎదురుగా ఉండి చెప్తున్నాను, హామీ ఇస్తున్నాను, మంచి అభివృద్ధి చేస్తానని మీ అందరి ముందు చెప్తున్నాను. నమస్కారం అండి. కావలి నియోజక ప్రజలకి నేను చెప్తున్నాను, మీరు మోసపోవద్దు. మళ్ళీ నేను పదే పదే చెప్తున్నాను, ఎందుకంటే దీని వెనక ఎంతో కష్టం ఉంది. మేము 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. 10 ఏళ్ల నుంచి కూడా ఏదో అభివృద్ధి చేస్తారు, మనం ఎంతలో మనం సహాయం చేద్దాం అనుకున్నాము. కానీ అభివృద్ధి అనేది ఎక్కడికి లేదు. ఏదో కొంచెం కళ్ళ నీళ్లు తోడటానికి ఏమన్నా ఆ కేంద్రం నుంచి వచ్చే నిధులతోటి అది ఒకటి కట్టారు, అది కూడా అన్ని 4 రోజులకే పగిలిపోతున్నాయి. అలా కాదు, మనము ఏ పని చేసినా మనం చాలా స్టాండర్డ్ గా చేస్తాము, అభివృద్ధి తీసుకొస్తాము. ప్రతి కుటుంబం మన నియోజకవర్గంలో ఉండే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా, అందరికీ కూడా మనం ఎంతో ఉపయోగపడతాము, అభివృద్ధి తీసుకొద్దాం. అందరం కలిసి కావలి నియోజకవర్గాన్ని కనకపట్నం అని మనకు పేరుంది. ఖచ్చితంగా ఈసారి మాకు ఇంత మొండి పట్టుదల రావడానికి కనకపట్నం చేయడానికే కారణం ఆ భగవంతుడు ఆ శక్తి ఇచ్చాడు. మీరందరూ కూడా మాకు తోడున్నారు. ఒక్కసారి గ్లాసు గుర్తుకి 11వ నెంబర్లో ఉంది మనది. ఖచ్చితంగా ఒక్కసారి సుధాకర్ అన్న అని మీరు మీ ఇంటి మనిషిలాగా, నన్ను మీ ఇంటి ఆడబిడ్డలాగా ఆశీర్వదించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీరు తప్పకుండా ఆశీర్వదిస్తారని నేను నమ్ముతున్నాను.